ఇక వార్తల్లోని వివరాలు. శ్రీకాళహస్తి టీడీపీలో భారీ కుదుపు చోటు చేసుకుంది. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు వర్గీయులు పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఎస్సీవీ అభ్యర్థిత్వంపై పార్టీ అధిష్టాన వర్గంతో అమీతుమీ తేల్చుకునేందుకు నాలుగు నియోజకవర్గాల కీలక నేతలు శ్రీకాళహస్తిలో అత్యవసరంగా బుధవారం సాయంత్రం భేటీ అయ్యారు. శ్రీకాళహస్తిలోని సరోజిని కళ్యాణ మండపంలో బుధవారం సాయంత్రం ఎస్సీవీ నాయుడు వర్గీయులు అత్యవసరంగా సమావేశమయ్యారు. శ్రీకాళహస్తి, సత్యవేడు, వెంకటగిరి, సూళ్లూరుపేట నియోజకవర్గాల నుంచి పెద్ద సంఖ్యలో ముఖ్య నేతలు ఈ సమావేశానికి హాజరయ్యారు. అన్ని సర్వేల్లోనూ మెజారిటీ ప్రజలు ఎనభై శాతం మంది ఎస్సీవీ నాయుడు అభ్యర్థిత్వాన్ని బలపరిచారని, ప్రజాభిప్రాయాన్ని గౌరవించి ఆయనకే శ్రీకాళహస్తి టికెట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పార్టీలో సైతం మెజారిటీ కార్యకర్తలు, నాయకులు ఎస్సీవీకే మద్దతుగా నిలుస్తున్నారని స్పష్టం చేశారు. ఎస్సీవీకి టికెట్ ఇస్తే తూర్పు మండలాల్లో తెలుగుదేశంకు కొండంత బలం వస్తుందని నేతలంతా ముక్త కంఠంతో నినదించారు. ఎస్సీవీ నాయుడును కాదని సుధీర్ రెడ్డికి టికెట్ ఇస్తే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తామని నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలోని ముఖ్య నేతలు హెచ్చరించారు. ఈ విషయమై పదహారవ తేదీ శనివారం సాయంత్రం తిరిగి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించాలని, ఎస్సీవీ నాయుడుకు టికెట్ ఇవ్వని పక్షంలో తెలుగుదేశం పార్టీతో అమీతుమీ తేల్చుకోవాలని ఈ సమావేశంలో నేతలు నిర్ణయించారు.
లోకేష్ బాబు గారి గారి టెక్నాలజీని ఉపయోగించి వాళ్ళ సర్వేలోనే, వాళ్ళ సర్వే ద్వారా, పత్రికా సర్వే ద్వారా, ఇతర మీడియా ఛానళ్ళ ద్వారా, అన్నిటి ద్వారా కూడా అత్యధిక మెజారిటీతో ఇక్కడ ఉండే నియోజకవర్గం ఓటర్లు ఎనభై శాతం ఎస్సీవీ నాయుడు అయితేనే ఈ కాళహస్తి కాన్స్టిట్యున్సీలోని గెలవగలడు, వేరే ఎవరికి ఇచ్చినా కూడా గెలవలేరు అని చెప్పి సర్వే రూపంలో అన్నిటినీ మొత్తం ప్రతి ఒక్కరికి అక్కడ ఉండే ముఖ్యమంత్రితో సహా, అధిష్టానంతో సహా, సీఎంఓ ఆఫీస్తో సహా ప్రతి ఒక్కరికి రికార్డు పరంగా ఎనభై పర్సెంట్ ఎస్సీవీ నాయుడు అయితేనే గెలుస్తాడని చెప్పి ప్రతి ఒక్క ఓటరు.
అందరం ఒకే తెలుగుదేశం పార్టీలో వర్క్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ నియోజకవర్గంలో రెండు పార్టీలు రెండు వర్గాలుగా చూపిస్తూ ఒకరు ముందు పోతూ ఒకరికి ఏమి విషయాలు చెప్పకుండా పోవడం అనేది చాలా దారుణంగా కనిపిస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ నాయుడు గారు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకొని అందరినీ కూర్చొని పెట్టి ఒక కమిటీ వేసి ఒక నిర్ణయం తీసుకొని ఈ నియోజకవర్గంలో టికెట్ ఇస్తే ప్రతి ఒక్కరికి బాగుంటుందని ఉంటుంది. ఇక్కడ కనీసం ఓన్లీ ఒక ముఖ్యమైన లీడర్లు పిలిచినారు కాబట్టి ముఖ్యమైన లీడర్లు అయినా ఐదు వందల మంది ఉంటే ఈ ఐదు వందల మంది లీడర్లకి తెలియకుండా ఒకరోజు టపాసులు కాలుస్తారు, ఒకరోజు మీటింగ్ అంటారు, ఒకరోజు జెండా కట్టుకొని చేపడతారు. ఇవన్నీ మిగతా వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. కాబట్టి సమైక్యైన కాళహస్తిలో తెలుగుదేశం పార్టీ గెలిపించుకొని జెండా రెపరెపలాడాలని చంద్రబాబు నాయుడు సభాముఖంగా కోరుతున్నాము. కాబట్టి గొప్ప గుణమైనటువంటి ఎస్సీవీ నాయుడు గారు నిరంతరం ప్రజల కోసం రాత్రింబవళ్ళు అహర్నిశలు పాటుపడుతూ దాన ధర్మాలు చేస్తూ గుళ్ళు కట్టిస్తూ పేదలకు వివాహాలు చేస్తూ నిన్ను మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ఒక అవకాశం నాయుడు గారికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి అందరి సహృదయంతో గెలిపించుకోవాలని కోరుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఈ అందరు సభాముఖంగా జరిగేదాన్ని ప్రత్యేకంగా విని నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాం.
శ్రీకాళహస్తిపై గట్టి పట్టు ఉన్న ఎస్సీవీ నాయుడుకు సత్యవేడు, వెంకటగిరి, సూళ్లూరుపేట నియోజకవర్గాల్లో సైతం అదే స్థాయిలో బలమైన అనుచర వర్గం ఉందని మరోసారి రుజువైంది. ఈ నాలుగు నియోజకవర్గాల నుంచి భారీ సంఖ్యలో కీలక నాయకులు ఈ సమావేశానికి తరలివచ్చారు. శ్రీకాళహస్తి మున్సిపల్ మాజీ చైర్మన్ మ్యాగీ క్లారా, వరదయ్యపాలెం మాజీ ఎంపీపీ భారతి, సూళ్లూరుపేట మాజీ ఎంపీపీ రాజారెడ్డి, కేవీబీపురం మాజీ ఎంపీపీ ధనుంజయ రెడ్డి, తొట్టంబేడు మాజీ ఎంపీపీ చంద్రయ్య నాయుడు, పలువురు ప్రజా ప్రతినిధులు, పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తి టికెట్టు విషయంలో టీడీపీ తీసుకునే నిర్ణయం మిగిలిన మూడు నియోజకవర్గాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. మరోవైపు తెలుగుగంగ ఆయకట్టు రైతులు, ఎస్సీ, ఎస్టీ సామాజిక వర్గంలో సైతం ఎస్సీవీకి బలమైన అనుచర వర్గం ఉంది. ఈ సమావేశానికి అన్ని సామాజిక వర్గాల నుంచి హాజరైన ముఖ్య నాయకులు ఎస్సీవీకి అండగా నిలిచారు.
ఎంతో బాధతో మరి ఈ పార్టీలో మేము నిజంగా ఎలా ఉండాలి అనేది కూడా మాకు అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. కాబట్టి దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరెంతో విజ్ఞత, మీరెంతో గొప్పవారు, మీరెంతో ఆలోచన పరులు. మీరు ఈ యొక్క ఎస్వి నాయుడు గారి యొక్క ఉన్నతమైన ఆశయాలు మీకు తెలుసు. ఆయన ఎన్నో అంటే ఒక కాళహస్తి కాన్స్టిట్యూషనే కాదు, ప్రతి కాన్స్టిట్యూషన్ లో కూడా వారికి గొప్ప పేరు ఉంది. మరి అటువంటి వ్యక్తిని మీరు గుర్తించి అనేక కాన్స్టిట్యూషన్స్ కూడా గెలుచుకురావడానికి మేమందరం కూడా, ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్క కాన్స్టిట్యూషన్ కూడా మేము వెళ్ళి మేము పోరాడతామని చెప్పనని దయచేసి చంద్రబాబు నాయుడు గారు ఎస్సీవీ నాయుడు గారికి సీట్ ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని మరీ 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 ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అర్థిస్తున్నాం.
ఎస్సీవీ నాయుడు గారు అంటే మాకు తండ్రితో సమానులు. ఆయనకుండే వ్యక్తిత్వం కానీ, ఆయనకుండే జనాదరణ కానీ, సేవాభావం కానీ, ఎవరికైనా ఏదైనా సహాయం అంటే కానీ అన్నిట్లో ముందుండి ఆయన చాలా నష్టపోయి ఒక మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తి. అటువంటి వ్యక్తికి శ్రీకాళహస్తిలో గెలుపు అంటే ఎస్సీవీ నాయుడు గారు, ఎస్సీవీ నాయుడు గారు అంటే గెలుపు అనే వ్యక్తికి ఇంకా కూడా టికెట్ ఇవ్వకుండా ఎంతమంది అభిమానుల్ని, ఎంతమంది కార్యకర్తల్ని నిరీక్షింపు చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తా ఉంది. ఆయన ఒక్క కాళహస్తి కాన్స్టిట్యూషనే కాదు, తిరుపతికి అయితేనేమి, నగిరికైతేనేమి, సత్యవేడు.
అయితేనేమి, వెంకటగిరికి అయితేనేమి, సూళ్ళూరుపేటకి అయితేనేమి, ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ ఈ ఐదు కాన్స్టిట్యూషన్స్ కూడా ఎవరైతే ఎమ్మెల్యేలుగా నిలబడినారో వాళ్ళందరికీ ఏదో ఒక రూపాన వాళ్ళ గెలుపుకి సహాయ సహకారాలు ఇచ్చే వ్యక్తి. అటువంటి వ్యక్తికి ఇంకా కూడా టికెట్ ఇవ్వకుండా ఇంకా దోబూచులాట ఆడుకుంటూ ఉండే తట్టు చేయడం అనేది సరైనది కాదని నేను అనుకుంటున్నాను.
దాన వీర శూర కర్ణుడని పేరుగాంచిన మహానాయకుడు ఎస్సీవీ నాయుడు పట్ల, ఎస్సీవీ నాయుడు గారి పట్ల అధిష్టానం అవలంబిస్తున్నటువంటి తీరు మన అందరి మనసుల్లో బాధ కలిగించి అందరం ఇక్కడ చేరడం జరిగింది. మరి మన గతంలో గత అనుభవాలను కూడా అధిష్టానం గుర్తు చేసుకోవాలని నేను మనవి చేస్తున్నా. గతంలో ఇదే విధంగా ఇబ్బందులకు గురి చేస్తే మనం ఆ రోజు వేరే దగ్గర గెలవడం, అది కూడా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ నాకు తెలిసి మూడు వేలు నాలుగు వేలు మెజారిటీ తప్ప మించి గెలిచిన దాఖలాలు మన కాళహస్తి కాన్స్టిట్యున్సీలో లేవు. మొట్టమొదటిగా పదివేల మెజారిటీతో గెలిచిన వ్యక్తి ఒక నాయకుడు, ఒక మగాడు, ఒక ఎస్సీవీ నాయుడు గారిని మీకు తెలియజేసుకుంటాను. అదేవిధంగా తిరిగి అదే చరిత్రని తిరగరాసిన నాయకుడు కూడా ఎస్సీవీ నాయుడు గారిని మీకు మనవి చేస్తున్నా.
తెలుగుగంగ ఆయకట్టు రైతులు సైతం ఎస్సీవీ నాయుడుకు టికెట్ ఇవ్వాలని గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల తెలుగుగంగ కాలువ కింద లక్ష ఎకరాల్లో వరి పైరు ఆఖరి తడి దశలో వాడిపోవటంతో దిక్కుతోచని స్థితిలో ఉన్న రైతాంగానికి ఎస్సీవీ నాయుడు కొండంత అండగా నిలిచారు. ఏ రాజకీయ నాయకుడు తమ వైపు కన్నెత్తి చూడలేదని, ఈ పరిస్థితుల్లో ఎస్సీవీ చొరవ తీసుకుని ముఖ్యమంత్రిని, మంత్రులను పట్టుబట్టి ఒప్పించి రోజుకు మూడు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేయించి లక్ష ఎకరాల్లో వాడిపోయిన వరి పైరుకు ప్రాణం పోసిన భగీరథుడిగా నిలిచారని ఆ ప్రాంత రైతులు ఎస్సీవీని కొనియాడుతున్నారు. తెలుగుగంగ బ్రాంచ్ కాలువలు, తూముల ఏర్పాటు కోసం ఎస్సీవీ చూపించిన తెగువ, కృషిని రైతులు, నాయకులు ఇప్పటికీ గుర్తు చేస్తున్నారు.
మేము సత్యవేడు నియోజకవర్గంలో పెళ్లకూరు మండలం ఒక భాగంగా ఉండేది. ఇప్పుడు మేము మొన్న సబ్సిడీలో సూళ్ళూరుపేటకి వెళ్ళిపోయినా మా మండలానికి ఏ సమస్య వచ్చినా ఒక వన్ not eight లాగా ఎంత రాత్రిలో వచ్చినా ఎస్సీ నాయుడు స్పందిస్తారు. మొన్న నీళ్లు లేక తాగడానికి కానీ తాగునీరు కానీ రైతులు ఇబ్బంది పడుతుంటే మా మండలం తరఫున అందరం వచ్చి అన్నను కలిసి ఈయన చెప్తే ఈయన వెంటనే నీళ్లు ఇప్పించిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఆయనకి ఏ అధికారం లేకపోయినా, ఎమ్మెల్యే కాకపోయినా, ఏ అధికారం లేకపోయినా ఆయన ఈ నియోజకవర్గం పక్క వెంకటగిరి కావచ్చు, సత్యవేడు కావచ్చు, సూళ్ళూరుపేట, కాళహస్తి అన్ని ఈ నాలుగు నియోజకవర్గాల్లో తెలుగుదేశం కార్యకర్తకు ఏ ఇబ్బంది వచ్చినా నేనున్నానని చెప్పి భరోసా ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఆయనకున్నటువంటి సర్వే రిపోర్టులు, ప్రజాభిప్రాయ సేకరణ, ఎనిమిది సర్వే రిపోర్టులు ఉంటాయి. ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా ఎస్సీ నాయుడు గారికి ఎయిటీ పర్సెంట్ అబవ్ మంచి మంచి వ్యక్తి అని ఇవ్వడం జరిగింది.
సత్యవేడు నియోజకవర్గం ధనంజయ నాయుడు గారిని ధనంజయ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
కావున మీరందరూ మనసు మార్చుకొని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా లోకేష్ బాబు మళ్ళా ఒకసారి పునరాలోచించుకొని ఎస్సీ నాయుడు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తారని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు.
శ్రీకాళహస్తిలో జరిగిన తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో పార్టీ నాయకులు trust board member Narayana Yadav, Tangedupalem single window అధ్యక్షుడు మోహన్ కిషోర్, కౌన్సిలర్లు కొల్లూరు జయరాజ్, సుమతి, మైనారిటీ నాయకులు నజీర్ ఫటాన్ ఫరీద్, వరదాయపాలెం మండలం నాయకులు బాబురెడ్డి, లక్ష్మీపతిరెడ్డి, మాజీ ఎంపీపీ భారతి, వెంకట సుబ్బారెడ్డి, మాజీ ఎంపీపీ రాజారెడ్డి, రేణిగుంట మండలం నాయకులు కన్నయ్య, మోహన్ నాయుడు, రవీంద్ర, చంద్రశేఖర్, సుబ్రహ్మణ్యమాచారి, శాంతమ్మ, నాగరాజు నాయక్, కేవీబీపురం మండల నాయకులు ధనంజయ రెడ్డి, సురేష్, మోహన్, శ్రీకాళహస్తి మండల నాయకులు కృష్ణమనాయుడు, విజయ్ కుమార్, రంగయ్య, సుధాకర్ రెడ్డి, శ్రీకాళహస్తి రిపబ్లిక్ క్లబ్ అధ్యక్షుడు సిద్ధులు మురళి, మాజీ పాల సొసైటీ అధ్యక్షుడు శ్రీనివాసులు నాయుడు, జానకిరామనాయుడు, మాజీ సర్పంచ్ చంద్రశేఖర్ నాయుడు, హరినాయుడు, టీఎన్టీయూసీ నాయకులు సుకుమార్, కొల్లూరు హరి, వివిధ మండలాలకు చెందిన ముఖ్య నాయకులు అధిక సంఖ్యలో విచ్చేశారు.